నాగబాబు గారికి మంత్రి పదవి కన్ఫర్మ్ అయినట్లు అన్ని మీడియా సంస్థలు కూడా చెప్పేయడం కూడా జరిగింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తెలుగుదేశం పార్టీ కరపత్రికలో కూడా రాయించేశాడు. ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి దక్కడంతో బాగా బొక్క బోర్లా పడింది ఎవరైనా ఉన్నారు అంటే అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనేసి చెప్పుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన వెంటనే ఆ పార్టీలో ఇన్నాళ్ళు అనుభవించిన హోదాలను కూడా పక్కన పెట్టేసి పదవుల్ని వైభవాన్ని అన్నీ కూడా మర్చిపోయి ఎంచక్క పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఆయన ఒకటే కాదులే, చాలామంది ఉన్నారు అలా చెప్పుకుంటూ పోతే. తెలుగుదేశం పార్టీ బలంగా ఉన్న ఒంగోలు నియోజకవర్గంలో తనకు ఆ పార్టీలో ఠికానా ఉన్నదని చెప్పేసి ముందు జాగ్రత్తతో సీనియర్ నాయకులకు గతిలేని జనసేన పార్టీలో వెళ్ళి చేరాడు. కానీ చేరిన రోజు నుంచే బాలినేని గారికి జనసేన పార్టీలో అవమానాలు అనుమానాలు జరుగుతూనే ఉన్నాయి. తీరా ఇప్పుడు ఆయన రాజకీయ భవిష్యత్తును పవన్ కళ్యాణ్ గారు అష్ట దిగ్బంధంలో చేసేశాడని చెప్పేసి రాజకీయ పండితులంతా కూడా మాట్లాడుకుంటున్నారు. నిన్నటి పరిణామాలతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చాప్టర్ క్లోజ్ అయినట్టే అనేసి చాలామంది సీనియర్ నాయకులంతా కూడా భావిస్తున్నారు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏదో ఆశించి జనసేన పార్టీలో చేరాడు. ఇప్పుడు తీరా తీరా మంత్రి పదవి నాగబాబుని వరించడంతో బాలినేని గారు ఏం చేయలేని పరిస్థితిలో అష్టదిగ్బంధంలో పడిపోయాడు. నిన్నటి రాజకీయ పరిణామాల్లో పవన్ కళ్యాణ్ తన అన్నయ్య నాగబాబు గారికి చంద్రబాబు నాయుడు క్యాబినెట్ బెర్త్ ఖరారైంది. ఆయనకు చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తానని చెప్పేసి స్టేట్మెంట్ కూడా ఇచ్చేశాడు నాగబాబుకి. ఆయనకు ముందు రాజ్యసభ సభ్యత్వం అనుకున్నారు నాగబాబు గారికి. అందుకోసం పవన్ కళ్యాణ్ పావులు కూడా కదిపాడు. అదే సమయంలో బాలినేని గారికి మంత్రి పదవి కట్టబెడతారని చెప్పేసి హామీ ఇచ్చి పవన్ కళ్యాణ్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తన పార్టీలో కూడా చేర్చుకున్నాడంట. కాకపోతే పార్టీలో చేరే సమయంలోనే బాలినేని గారికి అవమానం జరిగింది. బాలినేని గారు అట్టహాసంగా తన బల ప్రదర్శన చేస్తూ ఒంగోలు నుంచి పెద్ద కాన్వాయ్తో రావాలనుకుంటే అది అట్టర్ ఫ్లాప్ అయి ఒక్కడే వచ్చి జనసేన పార్టీలో చేరాలని చివరి నిమిషంలో సందేశం పంపి అనేక మంది చిల్లర నాయకులతో కలిసి బాలినేని గారికి కండువా వేయడం ద్వారా పవన్ కళ్యాణ్ తీవ్రంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని అవమానించాడు. అయినా ఆ సందర్భానికి అంతకంటే బాలినేని గారికి బాలినేని గారికి అతిగతి లేదు. ఎటు పవన్ కళ్యాణ్ తనకు మంత్రి పదవి ఇప్పిస్తానని చెప్పేసి చెప్పాడు కాబట్టి బాలినేని గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ వెంకటరమణతో బేరం మాట్లాడుకొని ఆయనతో కూడా రాజీనామా చేయించి తన కోసం ఖాళీ తయారు చేసుకున్నాడు.
ఎందుకంటే అలా ఎమ్మెల్సీ వచ్చేస్తే ఇలా మంత్రి పదవి దక్కేస్తుంది, మంత్రి అయిపోవాలని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్లాన్స్ అయితే గట్టిగానే వేసుకున్నాడు. అందుకోసం భారీ ఆఫర్తో ప్రలోభ పెట్టారని చెప్పేసి కూడా గుసగుసలు అయితే గట్టిగా నడుస్తున్నాయి. ఆ దారిలోనే బాలినేని ఎమ్మెల్సీ అయితే మంత్రి పదవి ఇప్పించాలనేది తొలుత హామీ. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు చాలా చాణక్య నీతి కూడా పనిచేసింది చంద్రబాబు నాయుడు గారిది. బాలినేనికి ఒంగోలులో తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి తీవ్రమైన వ్యతిరేకత అయితే ఉంది. ఆయనకు మంత్రి పదవి ఇస్తే వారంతా ఊరుకోరు. చంద్రబాబు నాయుడు గారికి ఈ లెక్కలు బాగా తెలుసు. అందుకే ఆయన సైలెంట్గా చక్రం తిప్పాడు. ఎటు రాజ్యసభ సీటు బీజేపీ తీసుకున్నది కనుక జనసేన కోసం చాలా కష్టపడి చాలా త్యాగాలు చేసిన నాగబాబుకి మంత్రి పదవి ఇద్దామనే ఆఫర్ తెర మీదకి తెచ్చాడు చంద్రబాబు నాయుడు. పవన్ కళ్యాణ్ కాదని లేకపోయాడు. ఎందుకంటే సొంత అన్నకి పదవి ఇస్తానంటే ఎవడు కూడా వద్దనుకోరు కదా. నాగబాబులోనూ ఆశ పుట్టింది, ఆ మంత్రి కొంచెం హోదా పెరుగుతుంది కదా. ఆ రకంగా బాలినేని గారి పేరు పక్కకి వెళ్ళిపోయింది. బాలినేని గారు ఆల్రెడీ బేరం మాట్లాడుకున్న వెంకటరమణ స్థానంలో జరిగే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కూడా ఇప్పుడు నాగబాబు పరం అయిపోయింది. ఇప్పుడు బాలినేని గారికి అవకాశాలు కంప్లీట్గా అన్ని వైపుల నుంచి మూసుకుపోయినాయి. పవన్ కళ్యాణ్కి నమ్ముకొని పవన్ కళ్యాణ్ని నమ్ముకొని మంత్రి పదవి వస్తుందనుకొని వదిలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేసి వచ్చిన ఇన్నాళ్ళు గౌరవించి పెంచి మర్యాదలు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని నానా మాటలు అన్ అన్నటువంటి ఈ బాలినేని గారు ఇప్పుడు ఆ పార్టీలోకి తిరిగి వెళ్ళలేరు ఇంకా. ఎందుకంటే మొన్న కూడా విద్యుత్ సంబంధించి నన్ను మిడ్ నైట్ లేపి సంతకాలు చేయించుకున్నారని చెప్పేసి కూడా ఏదో మాట్లాడాడు. ఆ విధంగా మాట్లాడుకుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తాడా అంటే వెళ్ళినా వెళ్ళవచ్చేమో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తీసుకుంటాడా అంటే మేబీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. అక్కడ ఆయన్ని రప్పించుకునేది ఏమో కానీ మ్యాక్సిమం ఆయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డోర్లు అయితే క్లోజ్ అయిపోయినట్టే అనేసి కూడా అనుకోవచ్చు. ఇక్కడ కూటమిలో భవిష్యత్తుకు సమాధి కట్టేశారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి. అయినా బాలినేనికి గతి లేదు. చంద్రబాబు నాయుడు గారి పడినటువంటి అష్ట దిగ్బంధంలో ఆయన సమిధి అయ్యారని చెప్పేసి చాలామంది సీనియర్ నాయకులంతా కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి పదవీ వ్యామోహం చాలా ఎక్కువ. అది ఉంటే కానీ పనిచేయని వ్యక్తి. ఇప్పుడు జనసేన పార్టీలో కూడా ఎందుకు చేరాడు? మంత్రి పదవి ఆఫర్ చేశారు కాబట్టి ఈయన జనసేన పార్టీలోకి వెళ్ళాడు. లేకపోయింటే తెలుగుదేశం పార్టీ ఆఫర్ చేస్తా అంటే తెలుగుదేశం పార్టీలో కూడా వెళ్ళిపోయేవాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఆఫర్ కూడా ఇచ్చాడంట. మరి ఎందుకు ఆ సమయంలో వెళ్ళలేదు? వెళ్ళకపోవడం వల్ల నాకు ఇంత నష్టం జరిగిందని చెప్పేసి కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడడం కూడా జరిగింది. ఆ విధంగా మాట్లాడే వ్యక్తికి ఇలా జరగడంలో ఎటువంటి తప్పు లేదు అనేసి చాలామంది సీనియర్ నాయకులు మాట్లాడుకుంటున్నారు. కొంతమంది ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
కొంతమంది టపాకాయలు కూడా కాల్చుకోవడానికి కాల్చుకోవడానికి సిద్ధంగా ఉండరు.